హయత్ నగర్లో ప్రారంభించుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య కారకులైనటువంటి ఈ యొక్క ట్రైన్ సిఇఓ గారు అమిషా ప్రభు గారికి, అలాగే నాతోటి నాతో పాటు వేదిక పంచుకున్నటువంటి సమీర్ గారికి, అలాగే Impact Catalyst Chief Livelihood Program సంబంధించిన ప్రియా రంజన్ గారికి, అలాగే అలాగే ఏంజల్ వన్ సిఎస్ఆర్ ఇనిషియేటివ్లో తీసుకున్నటువంటి దీక్ష గారికి, అలాగే ముఖ్య అతిథిగా ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు సోదరులు కల్లం నవజీవన్ అన్నగారికి, అలాగే మిత్రులు శ్రీనివాస్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి స్టూడెంట్ విద్యార్థులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, మంచి సదుద్దేశంతో ప్రారంభించిన ఈ యొక్క ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ని మనం అందరం కూడా మన మన కుటుంబాల్లో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎవరున్నా కానీ మనం ఈ యొక్క సమాచారాన్ని వాళ్ళకి అందించి ఇంకా ఎక్కువ మందిని స్టూడెంట్స్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ యొక్క సదు సదవకాశాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకుంటే జీవితంలో ముందుకు వెళ్తాం. మనకు కూడా ఏది తక్కువ లేదు అని నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా ఈ యొక్క ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నిలవాలని కోరుకుంటూ, ఈ స్టాఫ్ అందరికి కూడా చాలా కష్టపడి ఈ యొక్క మంచి సెంటర్ని ఇక్కడ స్థాపించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా వంతు సహకారం కూడా ఇలాంటి విద్యార్థులు ఎవరున్నా కానీ ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్కి పంపించే బాధ్యత మేము హండ్రెడ్ పర్సెంట్గా తీసుకొని, వాళ్ళకు కూడా మీరు కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని ప్లేస్మెంట్ అయ్యి వాళ్ళ జీవితాలు నిలబడేటట్టు మీరు అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రోగ్రానికి ముఖ్య అతిథులుగా today program chief guest South India manager respected Shri Suresh గారిని కూడా ప్లీజ్.